తూర్పుగోదావరి జిల్లా రాజానగరం ఎమ్మెల్యే జక్కంపూడి రాజా నియోజకవర్గంలో పర్యటించారు. రాజానగరం అభివృద్ధికి నిరంతరం కృషి చేసేందుకు తాను సిద్ధంగా ఉన్నానని తెలిపారు. రానున్న ఎన్నికల్లో రాజానగరంలో వైసీపీ గెలుపు ఖాయమంటూ ధీమా వ్యక్తం చేశారు. తాను నియోజకవర్గంలో ఇల్లు కట్టుకుని ప్రజల కోసం పనిచేస్తుంటే పచ్చ మీడియా, పచ్చపత్రికల వాళ్లకు నచ్చినట్లు తనపై ఇష్టారీతిన రాతలు రాస్తున్నారని మండిపడ్డారు. కోరుకొండ గ్రామాన్ని దత్తత తీసుకుని రాబో రోజుల్లో కోరుకొండను మోడర్న్ విలేజ్గా తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చారు.
ప్రజలకి అందుబాటులో ఉండడానికి, రాజకీయ అవసరాల నిమిత్తం ప్రజలకి మరింత మెరుగైన సేవలు అందించడం కోసం అక్కడ ఒక ఇల్లు కట్టుకుంటే మాత్రం దానికి లేనిపోని పెద్ద పెద్ద రాతలన్నీ రాస్తా ఉన్నారు. వాళ్ళ కళ్ళు పచ్చగా ఉంటాయి కాబట్టి లోకమంతా పచ్చగా కనిపిస్తాయి. దాని గురించి పెద్దగా ఆలోచన చేసేదో లేకపోతే దాని గురించి పెద్దగా బాధపడాల్సిన పని అయితే లేదు. కానీ బట్ ఆ గ్రామంలో నేను ఒక ఓటర్గానో లేకపోతే ఆ గ్రామానికి సంబంధించిన చెందిన వ్యక్తిగానో నేను వాళ్ళతో మమేకం అవ్వాలి అని అనుకున్నప్పుడు ఆ గ్రామం యొక్క బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరం నాకుంది. అందుకే ఈవేళ లక్ష్మీనరసింహస్వామి వారి ఉన్నటువంటి వెలిసి ఉన్నటువంటి గ్రామంలో సుమారుగా పదివేలకు పైబడి జనాభా ఉన్నటువంటి ఒక పెద్ద గ్రామాన్ని ఈవేళ నా బాధ్యతగా తీసుకుంటూ ఖచ్చితంగా భవిష్యత్తులో ఆ గ్రామంలో ఎక్కడా చిన్న పని కూడా లోటు లేకుండా సాధ్యమైనంత మేరకు రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, త్రాగునీటి అవసరాలు కానీ, ఎలక్ట్రిఫికేషన్కి సంబంధించినటువంటి పనులు కానీ, ఎంటైర్ విలేజ్ని ఖచ్చితంగా కమింగ్ డేస్లో ఒక మోడల్ విలేజ్ కింద తయారు చేసే ప్రయత్నం కట్టుబడి పనిచేస్తా. అందులో భాగంగానే సింగిల్ షాట్లో ఇవాళ మూడు కోట్ల ఎనభై లక్షల రూపాయలకు సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను కూడా బీసీ సంక్షేమ శాఖ మంత్రులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారి చేతుల మీదుగా శంకుస్థాపన కూడా చేయించడం జరిగింది.